హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Vijaya shorts and vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, మీలో ఎంతమందికి జాక్ ఫ్రూట్ సీడ్స్ ఇష్టం కామెంట్ చేయండి. అదేనండి పనసకాయ గింజలు అన్నమాట. మీరు ఎంతమందికి ఇష్టం? పనసకాయ తినేసిన తర్వాత పైన తొక్క తినేసిన తర్వాత లోపల గింజలు ఉంటాయి కదా, ఈ గింజలతో మనం బోల్డ్ అండ్ వెరైటీస్ చేసుకోవాలన్నమాట. ఆ వెరైటీస్ ఏంటంటే కాల్చుకోవచ్చు, కర్రీ వండుకోవచ్చు, ఫ్రై వండుకోవచ్చు, ఏదొక్కటి చేసుకోవచ్చు అనమాట. ఈరోజు ఈ గింజల్ని క్లీన్గా చేసేసి వాష్ చేసేసి ఒక 2 టైమ్స్ నేనైతే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం ములిగేలా వాటర్ వేసుకొని ఒక స్పూను సాల్ట్ వేసుకొని మంచిగా ఇంగోండి కత్తి పెట్టి నొక్కితే చూసారా గుచ్చుకుంది. ఇలా ఉడకబెట్టుకోవాలన్నమాట. బాగా పేస్ట్లా ఉడకబెట్టేయకూడదు, కర్రీలో వేస్తే పాడైపోతుంది, కర్రీ అంతా కూడా పేస్ట్ కింద అయిపోతుంది. పైన ఒక ప్లాస్టిక్ కవర్ టైప్ ఉంటుందండి పొప్పర, అది తీసుకుంటే చాలు. రెండో పొర ఉంటుంది, అది ఉన్నా పర్వాలేదు మనకి. పైన మాత్రం ప్లాస్టిక్ టైప్ ఉంటుంది, తింటే కొంచెం మనకి అంత త్వరగా డైజెషన్ అవ్వదు అనమాట. అందుకు ఈ పై పొర లాంటిది అంతా తీసేసుకొని మంచిగా అన్నీ కూడా పై పొర అంతా తీసుకొని మనమైతే నీట్గా చేసేసుకొని ఒక చాకు తీసుకొని ఇలా అన్నిటిని కూడా ఒక 2 పీసెస్ కింద ఇలా కట్ చేసుకోవాలండి. అలాగే ఓవెన్ ఏమైనా అవైలబుల్గా ఉంటే కాల్చుకొని కూడా తినచ్చు, హీట్ చేసుకొని ఇవి. ఇంతకీ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటన్నది చూసేద్దాం. ముందర మూకుడు పెట్టేసుకున్నాను, ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఈరోజు వచ్చేసి నేను వచ్చేసి పనస గింజలు మామిడికాయ కర్రీ అయితే చేయబోతున్నానండి. దాని గురించి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, మామిడికాయ కోసి పక్కన పెట్టుకున్నాను. అవి నూనెలో వేసేసి అటు ఇటు ఫ్రై చేసేసి కొంచెం పసుపు యాడ్ చేసి ఒకసారి ఫ్రై చేసేసుకొని కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసుకున్నానండి. ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి కదా సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల, దాని గురించి అయితే నేనైతే సాల్ట్ కూడా యాడ్ చేసేసి ఒక 2 మినిట్స్ మగ్గబెట్టానండి. ఉల్లిపాయలు చూసారా చాలా మంచిగా ఫ్రై అయిపోయినాయి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న గింజల్ని కూడా ఇందులో వేసేసుకోవాలండి, పనస గింజల్ని. ఇంతకీ మీలో ఈ కర్రీ ఎప్పుడైనా ఎవరైనా టేస్ట్ చేశారా? టేస్ట్ చేస్తే నాకు కామెంట్ చేయండి. అలాగే మీకు ఎలా కుదిరింది అన్నది కూడా కామెంట్ చేయండి. మన వీడియోస్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉంటాయండి, వెళ్ళి ఒకసారి చెక్ చేసేయండి. మంచిగా ఒకసారి కలిపేసుకొని ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అండ్ హాఫ్ కారం అయితే వేసుకున్నానండి. క్వాంటిటీ నాకైతే మేము కొంచెం తక్కువగా తింటాం కదా కారం, అందు గురించి అలా వేసుకున్నాను అనమాట. ఒక ఈ గింజలు ఇలా ములిగేలా వేసుకున్నానండి. వాటరు ఎక్కువ వేసుకున్న ఆల్రెడీ ఇవి ఉడకబెట్టినవి కదా, పాడైపోతుంది పేస్ట్ కింద అనేసి జస్ట్ ములిగేలా వేసుకున్నాను. ఆ కూర కొంచెం కొత్తకొత్తలాడుతున్నప్పుడు.
ఇప్పుడు మామిడికాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను కదా, అవి కూడా వేసేసి మంచిగా మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గబెట్టానండి. చూసారా, ఆయిల్ అంతా పైకి తేలింది. కూర ఎప్పుడైనా సరే మనకి ఇలా ఆయిల్ అనేది పైకి సపరేట్ చేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. అలానే చిన్ని ముక్కని మామిడికాయ ముక్కని పక్కన పెట్టుకొని ఇలా తురిమి పెట్టుకున్నానండి. ఇది వేసుకోవడం వల్ల గ్రేవీగా ఉంటుంది కర్రీ అనేది. ఎందుకంటే ఇందులో మనం ఏ టమాటా అనేది మసాలా అనేది యూస్ చేయలేదు కదా, దాని గురించి మామిడికాయ వేసినప్పుడు అవి ఏమేమి నేనైతే వేసుకోనండి. మీకు ఏమైనా నచ్చితే వేసుకోవచ్చు. నేను గ్రేవీగా ఫామ్ అవ్వాలనేసి మామిడికాయ తురుము అయితే వేసుకున్నానండి. కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఈ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా మీ దగ్గర జాక్ ఫ్రూట్ గింజలు ఉంటే ఒకసారి ఇలా కర్రీ ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదండి. I hope ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని ఇలాంటి కుకింగ్ వీడియోస్ కోసం, అన్బాక్సింగ్ వీడియోస్ కోసం, రివ్యూస్ కోసం నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి. Okay friends, thank you for watching. Bye bye.